మనం అయితే ఇప్పుడు తునిలో లక్ష్మీపురం అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ రీసెంట్గా అయితే ఒక ten days back ఒక అదే పొలాలు ఉంటాయి కదా, పొలాల్లో ఆవుల్ని అవి మేపుతారు కదా, ఒక షెడ్ వేసి షెడ్ వేసి మేపుతున్న ఒక అతను, పెద్ద అతనే, ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి, సాకు కొట్టి చనిపోయారు. అది ఏ విధంగా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ అయితే పట్టా ఉంది, పరదా. ఇలా ఈ పరదా ఉంది కదా, ఈ పట్టా మించి ఆ సాల మీద వేశారు. వర్షం వల్ల కారుతుంది అనేసి పట్టా తీసేసి వాళ్ళు షెడ్ మీద కమ్మలు అవి వేసేసి వైరింగ్ సెట్ చేస్తుండగా వైరింగ్ సాకు కొట్టి చనిపోయారంట. ఆ పట్టా ఇదే, తీసేసిన పట్టా ఇదే, ఈ పట్టాని తీసేసారు వర్షం వల్ల కారుతుందని. సో ముందుకెళ్దాం మనం. గడ్డి కూడా అలానే ఉంది. అలాగా అతను చనిపోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బయట వేరే ఊర్లో ఉండడం వల్ల ఇక్కడ ఎవరు రాలేనందువలన ఇది అలాగే ఉంది. సో మనం ఇలా చూసినట్టుంటే ఆవులకి ఆవులు ఫుడ్ ఉంటుంది కదా, అవి కలుపుతారు కదా, ఇంట్లోని తీసుకొచ్చిన గంజి కుడుతూ అవన్నీ కలుపుతారు కదా, అది కూడా ఇలాగే వదిలేశారు. కొంచెం ముందు చూసుకుంటే ఇగోండి, ఒకసారి మీరైతే వచ్చి చూడొచ్చు. సో దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి, ఇక మీరైతే ఈ గోళంలో అయితే చూడొచ్చు. టెన్ డేస్ అతను చనిపోవడం వల్ల ఇక్కడికి ఎవరు రాకపోవడం వల్ల ఇట్లా ఇవి అలా వదిలేశారు. ఇగోండి గాయ్స్, ఆ సాల అనేది ఇదే. దీని మీద ఉన్న పట్టాన్ని తీసేశారు వర్షం వల్ల కారుతుంది అనేసి. పట్టా తీసేసి వైరింగ్ చెక్ చేస్తుండగా వైరింగ్ సాక్ కొట్టి చనిపోయారు. చనిపోయిన తర్వాత పక్కన ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్లో చనిపోయారు. దీని పైప్ కనిపిస్తుందిగా, అదే వైరింగ్ పైపు. వర్షాల వల్ల ఫుల్ తడిచిపోయి ఉంది. ఓకే, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి చూసారు కదా, ఇదే ఆ పాక. అతను ఇక్కడే ఆవుల్ని వాటిని మేపేవారు. చూడండి మీరు చూసుకుంటే టెన్ డేస్ అయ్యింది, బస్తా కూడా ఇలానే వదిలేశారు. ధాన్యంది ధాన్యం బస్తా కూడా ఇలానే వదిలేశారు. ఇది టెన్ డేసే అవుతుంది. ఇక్కడ వాళ్ళు ఫ్యామిలీ కూడా లేకపోవడం వల్ల, దూరంగా ఉండడం వల్ల ఇవి ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఈ డ్రమ్ము కూడా అలానే వదిలేశారు. చూసుకుంటే వాళ్ళ సామాన్లు అవి పార్లు అవన్నీ ఉన్నాయి. ఇది అతను దోమల తార. ఇగోండి గాయ్స్, మెయిన్ మనం తెలుసుకునేది ఏంటంటే ఇదే ఇదే ఆ వైరు. ఈ వైరింగ్ కలెక్షన్ కోసం లాగుతుండగానే అతను సాకు కొట్టి చనిపోయారు. ఆ వైర్ ఇదే. ఒకసారి వైరింగ్ అది చూడొచ్చు మీరు.
సో ఇదిగోండి గైస్, సాక్ కొట్టిన వైరింగ్ అయితే ఇదే. సైడ్కి డిస్కనెక్ట్ చేసేసి ఇలా వదిలేశారు. యాక్చువల్గా నేను ఎందుకు టచ్ చేశానంటే డిస్కనెక్ట్ చేసేసి ఉంది. టెన్ టెన్ డేస్ బ్యాకే చనిపోయారు కాబట్టి ఇక్కడికి ఎవరు రావడం మానేశారు. సో నాకైతే ఈ లొకేషన్ గురించి ఒక ఫ్రెండ్ అయితే చెప్పారు, ఇలా జరిగింది ఒకసారి షూట్ చేద్దాం అనేసి. సో అందువల్ల నేను వచ్చాను. భయంకరంగా ఉండడం, అతను కనబడడం, తిరగడం, సౌండ్స్ లాంటివి అయితే ఎవ్వరు ఏం చెప్పలేదు. కాకపోతే టెన్ డేస్ ఇక్కడ బ బలవంతంగా చనిపోవడం వల్ల ఇక్కడికి ఎవరు రావట్లేదు. సో ఆవులను కూడా ఇక్కడే కట్టేవారు. కొంచెం ముందుకు వెళ్దాం. అతనైతే ఆవుల్ని ఇక్కడే కట్టేవారు. చూడండి, టెన్ డేస్ బ్యాక్ వేసిన ఆ ఆవు నుంచి వచ్చే పేడ కూడా అలానే ఉంది. టెన్ డేస్ అవుతుంది, బాగా ఆరిపోయింది. టూ డేస్ బ్యాక్ వర్షం పడడం వల్ల ఇది కొంచెం అలా మనకు కనబడుతుంది. కనుక ఆవులు కూడా కట్టేవారు అతను. ఆవులు కట్టే ప్లేస్ ఇదే. ఈ బ్యాక్ సైడ్ ఒక పొలం ఉంది. విలేజ్లో వాళ్ళు మ్యాక్సిమం వాష్రూమ్స్కి అవి రావడానికి బ్యాక్ సైడ్ తోటలోకే వెళ్ళేవారంట. బట్ ఇలా జరగడం వల్ల ఇక్కడికి ఎవరు మ్యాక్సిమం రావడమే మానేశారు. ఇక్కడ ఉన్న గడ్డి కూడా మ్యాక్సిమం ఎవరికొకరికి ఇచ్చేవలసింది వాళ్ళు. ఈ వర్షం వల్ల తగ్గడం వల్ల పాడైపోతుంది. ఈరోజు వీడియో అయితే ఇది. సో మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలాగే లైక్ కూడా కొట్టండి.